Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో పటాలు శుభ్రం చేసి చూపిస్తానండి. ఇది చిన్న లాగ్ అనుకోండి. పటాలు తుడిచేస్తున్నాను అనమాట. అందుకని ముందుగా ఎట్లా ఉన్నాయో చూపిస్తున్నానండి. తుడిచే ముందు, శుభ్రం చేయకముందు చూడండి, అవన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ పటాలన్నీ పక్కన పెట్టేశానండి, టేబుల్ మీద పెట్టేస్తాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి షెల్ఫ్ క్లీన్ చేసేస్తాను, న్యూస్ పేపర్ వేస్తాను. పైన వచ్చేసి సర్ఫ్కి వస్తాయి కదండి ఫైవ్ కేజీస్ అట్లా, అటువంటి కవరు కట్ చేసి వేసేస్తానండి. ఇక్కడైతే వాటర్ చూపిస్తున్నాను చూడండి. పసుపు కలిపిన నీళ్ళు, మామూలు నీళ్ళు యూస్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి విగ్రహాలుగా వచ్చేసి అందులో వేసేస్తాను. ముందు పసుపు కలిపిన నీళ్ళలో వేసేస్తానండి. ఆ తర్వాత వచ్చేసి మామూలు నీళ్ళతో శుభ్రం చేసేసి పెట్టేస్తాను అనమాట బొట్లు. మీకు అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పసుపు నీళ్ళలో వేస్తున్నాను ఫస్ట్. మా ఇంట్లో వచ్చేసి పటాలు ఎక్కువేనండి, అట్లానే చిన్న చిన్న విగ్రహాలు కూడా ఎక్కువే ఉంటాయండి. అందువల్ల అయితే ఎక్కువ టైమే తీసుకుంటుందండి. ముందైతే విగ్రహాలు శుభ్రం చేసేసానండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు స్పాంజ్ వైపర్లు ఉంటాయి కదండి, దాంతో వచ్చేసి శుభ్రం చేస్తానన్నమాట. ఎటువంటి పటాలు అయితే ఫస్ట్ పసుపు నీళ్ళతో, ఆ తర్వాత మామూలు నీళ్ళతో చేసేస్తానండి ఈ పటాలు కూడాను. నేను ఎర్లీ మార్నింగే చేసుకుంటానండి పటాలు తుడవటం అయితే మ్యాక్సిమం వచ్చేసి. ఇప్పుడు బొట్లు పెట్టేస్తున్నాను చూడండి, శుభ్రం చేసినటువంటి విగ్రహాలు కావచ్చు, పటాలు కావచ్చు. నేను మిడిల్ ఫింగర్తో గంధ బొట్టు పెట్టేసి రింగ్ ఫింగర్తో వచ్చేసి కుంకుమ బొట్లు పెడతానండి. మిడిల్ ఫింగర్తో పెడితే మంచిది అంటారండి, ఆ తర్వాత రింగ్ ఫింగర్ అయినా పర్వాలేదు అంటారు. అందుకని నేను అవి యూజ్ చేస్తానన్నమాట. ఇట్లా ప్రతి ఒక్కటి పెట్టుకుంటానండి బొట్లు. నాకు గంట పైనే పడుతుందండి ఇట్లా పటాలు తుడిచి పెట్టేసేయడానికి, పూజ చేసుకోవడానికి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను బొట్లు పెట్టేది మీకు. ఇవన్నీ టేబుల్ మీద పెట్టుకొని చేసుకుంటానండి. పక్కన వచ్చేసి మీకు చూపిస్తున్నది వాషింగ్ మిషన్ మీద చిన్న విగ్రహాలు పెట్టాను, టేబుల్ మీద వచ్చేసి మామూలు పటాలు పెట్టేశాను.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. పటాలన్నీ సర్దేశానండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసేసాను. నేను ఎలా క్లీన్ చేస్తాను అనేది కూడా చూపించాను, దేంతో శుభ్రం చేస్తాను అనేది. ఇప్పుడు అరేంజ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి పటాలు. పూజా సామాగ్రితో సహా పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి పూలు పెట్టేశాను పటాలకి, పూజ చేసేసుకున్నానండి. అది చూపిస్తున్నాను ఇప్పుడైతే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.